లేటెస్ట్గా చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. అంటే తెలుగు నటుల్లో రెండో వ్యక్తి పద్మవిభూషణ్ తీసుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత ఈయన.
నాగేశ్వరరావు గారు
మధ్యలో ఈయన తీసుకున్నారు, ఎస్పీబీ తీసుకున్నారు, ఆయన గాయకుడిగా. అయితే తమిళనాడు నుంచి అటు నుంచి పోయిన తర్వాత జ్ఞాపకార్థంగా ఇచ్చినట్టు ఇచ్చారు.
అది కూడా పోయిన తర్వాత వచ్చింది కదా,
యాక్చువల్ బతికున్నప్పుడే గుర్తించి ఇస్తే అది ఆలోచన.
ఇచ్చే బాగుండేది.
సో నటులు దేశం మొత్తం మీద నటుల పరంగా చూసుకుంటే ఆరో వ్యక్తి అనమాట ఈయన. సో అట్లా అంటే చిరంజీవి గారికి పద్మవిభూషణ్ రావటం పట్ల మీరేమంటారు? మీ
ఆయనకి టాలెంట్ ఎంత ఉందో అదృష్టం అంత ఉంది.
ఓకే.
అందువల్లే ఆయన యాక్టివ్గా ఉన్నప్పుడు ఆయన నటనకే కాక జీవితం నిర్వహించే పద్ధతి, సేవా కార్యక్రమం, ఆయన బ్లడ్ బ్యాంక్ కానీ I bank కానీ ఇతరులను ఆదుకోవటం కానీ, అంటే మీకు తెలియదని కాదు, సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా ఇబ్బంది వచ్చిందంటే టక్కున అడగకుండా అయినా వెళ్ళి సహాయం చేసే మనుషులు. గుండు హనుమంతరావు గారు ఇబ్బంది పడితే ఇంకో మనిషి అడిగే లోపల వెళ్ళి కొంత డబ్బు ఇచ్చి వచ్చారు.
ఓకే.
అక్కడ డబ్బు ఒక్కటే కాదు, ఇవ్వాలి అన్న భావం.
భావం, ఆలోచన కలగాలి కదా ఫస్ట్. అదే.
అడిగితే ఇవ్వటం ఒక ఎత్తు, అడగకుండా ఇవ్వటం. అడగకుండా ఇచ్చేది అమ్మ ఒక్కతే.
ఓకే.
పిల్లాడు ఆడుకుంటూ ఉంటే ఫలానా టైంకి వాడు అన్నం తినాలి అని చూసేది అమ్మ ఒక్కతే. అరే తినలేదు పద పద అన్నాను,
సో అలా అమ్మతో పోలుస్తున్నారు ఆయన. అదే కష్టాల్లో ఉన్నాను తెలిస్తే మాత్రం ఇమీడియట్గా అదే.
వెళ్ళిపోతుంది. అది వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వచ్చింది.
ఓకే. అంజనాదేవి గారి దగ్గర నుంచి.
చాలా చాలా ఏళ్ల క్రితం ఒకరోజు చిరంజీవి గారి బర్త్డేకి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర ఒక స్కూల్ ఉంది. అదేంటంటే పేద విద్యార్థులకి మెడికల్ స్కూల్ అది. డాక్టర్ హనుమంతరావు గారు అన్నారు. దాని పేరు స్వీకార్ ఉపకార్ హాస్పిటల్.
ఓకే.
వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి మందులు ఇచ్చి ఉచితంగా అన్నం అది పెట్టిస్తారు. ఆ రోజు ఈయన పుట్టినరోజు అక్కడ చేయాలనుకున్నారు. ఆ కార్యక్రమానికి నన్ను అధ్యక్షుడిగా తీసుకెళ్లారు.
ఓకే.
అలా 3-4 ఏళ్ళు లాక్కెళ్ళారు నన్ను. సరే మాట్లాడుతున్నాం, ఇంకా కార్యక్రమం మొదలు కావాలి, చిరంజీవి గారు రావాలి. వీళ్ళ పిల్లలందరికీ స్వీట్లు అవి ఇచ్చి కూర్చోబెట్టారు. వాళ్ళెవరికి కొంతమందికి అయితే అసలు చూపు లేదు, వాళ్ళకి రెండు తెలియవు. చిరంజీవి ఎట్లా ఉంటారో తెలియదు, శాంతిస్వరూప్ ఎట్లా ఉంటారో తెలియదు, కానీ ఇద్దరి గొంతు తెలుసు.
ఓకే.
సినిమాల్లో ఆయన గొంతు, టీవీలో నా గొంతు. అది గొప్ప. టీవీ పెట్టగా సార్ వచ్చారు, సార్ వచ్చారు.
నిజంగానే అట్లానే. అవును. హ్మ్.
ఆ టైంలో మేము అక్కడ కూర్చున్నాం, బ్రహ్మానందం గారు నేను అట్లా. బ్రహ్మానందం గారు తనే పాపం పరిచయం చేసుకున్నారు. సార్ నా పేరు బ్రహ్మానందం. అదేంటి సార్ మీకు తెలియవు, మిమ్మల్ని మేం చేసుకోవాలి సార్. సరే. అప్పుడు చిరంజీవి గారు నాన్నగారు వచ్చారు, వెంకట్రావు గారు.
ఓకే.
నాకు ఆయన ఎవరో తెలియదు. ఆయన వచ్చి, సార్ ఇదేంటి సార్ మీరు చెప్తున్నారు ఆ ఫంక్షన్ బాగుంటుంది, అది కాదు అసలు మా చిన్నవాడు వస్తాడండి, వాడు అదరగొట్టేస్తాడు, వాడికి కూడా మీరు చెప్పాలి
హ్మ్. ఓకే.
అంటే పవన్ గురించి.
పవన్ కళ్యాణ్. ఆ! ఆ!
అప్పటికి ఉత్తి కళ్యాణే, పవన్ లేదు.
హ్మ్. కళ్యాణ్ బాబునే అంటారు. హ్మ్.
వాడు వస్తాడండి, అదరగొట్టేస్తాడు, మీరు చెప్పాలి తప్పకుండా. ఇవాటి నుంచి నాకు నలుగురు కొడుకులండి, మీరు కూడా నా దగ్గరే.
ఓకే.
అలాగేనండి, మీరు బాగా చెప్పాలి, అలాగే చెప్తాం.
హ్మ్.
అలా ఆత్మీయంగా మాట్లాడటం వాళ్ళ కుటుంబంలో ఉంది. అది నేనంట.
ఓకే.
వాళ్ళ అమ్మ దగ్గర నుంచి నా దగ్గర అది ఈయనకు వచ్చింది. మీరు అంటే నాకు తెలిసి చిరంజీవి ఎప్పుడు గట్టిగా మాట్లాడటం మనకు తెలియదు.
హ్మ్. గట్టిగా కోప్పడటం.
కోపం వస్తుంది, కోపం మెల్లిగానే ఉంటాడు బయటకు.
హ్మ్.
అదొక ఇంటర్వ్యూలో చూశాను నేను. ఆయన మాట్లాడుతుంటే ఇంటర్వ్యూ చేసిన అతను పదే పదే వారి పిల్లల గురించి ప్రస్తావించారు.
హ్మ్.
చాలాసేపు ఊరుకున్నాడు ఆయన. అంటే అది కొంచెం ఇరకాటమైన పరిస్థితి.
అదే. అవును.
ఇప్పుడు అది అవసరమా, వదిలేయండి.
హ్మ్.
మళ్ళీ ఈసారి అడిగాడు, చాలు అంతే, దాంతో టాపిక్. అంటే నువ్వు ఇక చాలు పో అని చెప్పడానికి
చెప్పడానికి అవును. గట్టిగా మన అరవకుండా ఆయన అట్లా. హ్మ్.
అది మనిషి సంస్కారం. అందుకు నాకు ఆ మనిషి అంటే ఎక్కువ ఇష్టం. ఇదే పెద్ద ఆయన ఉన్నారనుకోండి, నాగేశ్వరరావు గారు, ఆయన అవతల వాడికి ఎన్ని వాతలు పెట్టాలో అన్ని పెడతాడు ఆయన.
అవును.
అమ్మో
మందలిస్తారు. సున్నితంగా కూడా మందలిస్తారాయన.
చెప్తాడు, వినకపోతే పెడతాడు.
అదే. హ్మ్.
నేను ఇంటర్వ్యూలు చేశాను.
ఆ!
ఆయన తోటమాలిని తిట్టేవాడు. ఇలా చూసి వాడికి he needs that language sir,
హ్మ్. అక్కడ అంతే. స్టూడియోలో ఉన్నప్పుడు కూడా ఆయన అట్లాగే అదిలిస్తుంటారు.
లేకపోతే విండువాడు అంటాడు. అవును అని నెక్స్ట్ సెకండ్ ఇదిగో ఇంటి నుంచి వచ్చిన వేడి వేడి వడలు, ఇడ్లీ మన కోసం అన్నపూర్ణ చేసి పంపించింది రండి. అందరూ
అది ఉంది, ఇది ఉంది ఆయనకి అది. హ్మ్.
సో, అట్లా మీకు ఆయనతో కూడా మంచి ఇదే ఉందన్నమాట.
ఉండేది, వెళ్ళిపోయారుగా.
ఉండేది. అవును. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. చూసారా మీరు? ఆ తరం అంతా అగ్రనటులంతా లేరిప్పుడు.
అదంతే. ప్రతి అల కూడా తీరం మీదకి వెళ్ళి తీరాన్ని కబళిచ్చేస్తాను అనుకుంటుందిట. అక్కడికి వెళ్ళి ఇది ఒంటరిగా వెనక్కి వస్తుంది, ఏముండదు.
ఒక్క మాటలో జీవన సారాంశం, జీవితం సారాంశం చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
జీవితం గురించా?
ఇంత చూసిన మీరు, ఎన్నో ఎన్నో సంఘటనలకి సాక్షిభూతంగా నిలిచిన వ్యక్తి మీరు.
నిన్న గురించి నిరాశపడద్దు, రేపటి గురించి అత్యాశపడద్దు, ఇవాల్టి గురించి నువ్వు ప్రయత్నించు, ప్రశ్నించు, వచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా ఆనందించు. దానివల్ల నీకు నైరాశ్యం రాదు, ఆశ వల్ల అహంకారం రాదు, నువ్వు ఆనందంగా గడపచ్చు.
సంతోషం అండి. ధన్యవాదాలు. చాలా విషయాలు మీ జీవితం గురించి, ఆ జీవితంలో ఉన్నటువంటి అనేక ఆసక్తికరమైన ఘటనల గురించి, అనేక మంది వ్యక్తుల గురించి చాలా గొప్పగా చెప్పారు. చాలా బాగా చెప్పారు. సో, మీరు కలకాలం ఇట్లా సంతోషంగా, ఆరోగ్యంతోటి ఆనందంగా ఉండాలని, మీ పిల్లలతోటి గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది.